ఆ, ఇక్కడ మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది రన్ చేస్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే విలేజ్ వాళ్ళకి అసలు హోమియోపతి అంటే ఏందో తెలియదు, అండ్ అది ఎలా వర్క్ అవుద్దో తెలియదు. వీళ్ళందరికీ ఏం తెలుసు అంటే ఒకటే ఇంగ్లీష్ మందు, ఆ, ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అట్లాంటివి వాడడం వల్ల వాటి వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది ఎవరికి తెలియదు. సో అవి చెప్తూ మన హోమియోపతి మెడిసిన్ని ఇస్తున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే ఏదన్నా కానీ ఒక ప్రాబ్లం వచ్చిందంటే మనం దాన్ని రూట్స్ నుంచి రిమూవ్ చేస్తాము. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ అనేది ఆ రిలాప్స్ అనేది జరగదు, సిమ్టమ్స్ అనేవి మళ్ళీ రావడం కానీ అట్లా అయితే ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే మేము చెప్పినట్టు పేషెంట్స్ కానీ మెడిసిన్ వేసుకుంటూ వాడుతూ ఉంటే మన ఏంటంటే రిజల్ట్ అనేది క్విక్గా తీసుకొస్తాము. అంతేగాని హోమియోపతి స్లో అనేది మాత్రం అది మిత్, అది ఫ్యాక్ట్ అయితే కాదు. అండ్ ఇక్కడ పెట్టేదానికి మెయిన్గా సహకరించిన వాళ్ళు Sripada English medium high school correspondent Ramasubrahmanyam గారికి నమస్కారం, ధన్యవాదాలు.
నేను శ్రీపాద స్కూల్కి పది గంటలకు వచ్చాను. పదిన్నర కల్లా లోపలికి తీసుకెళ్ళారు. సార్ బాగా చూసుకుంటున్నారు పేషెంట్స్ని.
ఏం బాగలేదు, ఏమైంది, హెల్త్ ఎలా ఉంది, ఏం హెల్త్ బాగలేదు అని చెప్పి అన్నీ అడుగుతున్నారు. కొంచెం బాగా దగ్గరుండి ఏం బాగలేదు ఏంది అనేది చూసుకుంటున్నారు. సారు బాగా చూస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందిని బాగా చూస్తున్నారు. దగ్గరుండి తీసుకుపోయి మరీ చూపిస్తున్నారు.
బాగా చూశారు. ఏ ఏమేమి ప్రాబ్లం అన్ని అడిగి తెలుసుకున్నారు. దాని మా నిదానంగా అన్ని ప్రాబ్లం అన్ని అడిగారు.
హ్మ్.
మనకేం మందులు, ఈ మందులు వాడితే తగ్గిపోతుందమ్మా, మీకే మళ్ళీ మీరే ఫోన్ చేసి చెప్తారు అని చెప్పిండు.
హ్మ్.
అన్నీ చూసి అన్నీ బాగా చూశారు.
మందులు ఏం బా
నొప్పులు నొప్పులమ్మా,
అంటే ఏం నొప్పి కాళ్ళ, చేతులు?
కాళ్ళు చేతులు అన్ని నొప్పులు, షుగర్కి బీపీకి అన్నీ తగ్గిపోతాయని చెప్పారు.
ఆ! షుగరు, ఆ!
అన్నం తినక ముందు ఒక గంట ముందు మేము తిన్న తర్వాత అయినా ఒక గంట దాకా మింగమన్నాడు మాత్రం.
తినక ఆ! అరగంట ముందు. హ్మ్. మాత్ర మింగేటప్పుడు వాటర్ తాగాలి.
రెండు తాగకూడదు, రెండు సార్లు మేము ఉదయం సాయంత్రం రెండు రకాల మందులు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నిదానంగా బాగా అన్నీ వ్యవస్థగా బాగా చెప్పారమ్మా.
హ్మ్.
కాలు నొప్పి అయితే చూశాడు. ఉమా మాత్రలు ఇచ్చాడు. భోజనానికి ముందు పొద్దున్నే రెండు వేసుకోమన్నాడు. మాటాల రేత్రి రెండు వేసుకోమన్నాడు. కాలు నొప్పి ఏం లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, బాగానే ఉంది. గ్యాస్ ట్రబుల్ ఉంది, దానికి కూడా ఏం లేదు.
చెప్పండి.
మమ్మల్ని బాగా చూశారమ్మా సారు. అయ్యా మేడం వాళ్ళు కూడా మమ్మల్ని బాగా చూస్తున్నారు. ఏమేమి కావాలా, ఎక్కడెక్కడ కావాలా చూశారు. అరగంట చూశారు. బాగా క్షేమంగా చూశారు. బాగా కలిసిపోయారు.
రోజు Trinity hospital homeo care doctor అయినటువంటి డాక్టర్ నాగ్ అక్షయ్ ఆదిత్య గారి సమక్షంలో మన Sripada English medium high school southmopur నందు ఉచిత హోమియో వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నాము. సో ఈ ఆరోగ్య శిబిరమునకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాంతోపాటు ఇప్పటి వరకు మా స్కూలు ప్రారంభించి పదమూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మామూలు ఇంగ్లీష్ మెడిసిన్ సంబంధించిన మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ ఏరియాలో ఎవరికి కూడా హోమియోపతి మీద పెద్ద అవేర్నెస్ లేదు. హోమియోపతి రంగంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ మందులు వాడిన తర్వాత వాళ్ళ నయం, వాళ్ళ రో ఒక జబ్బు కూడా నయం అవుతాయి. సో ఆ విషయంలో చాలామంది నాకు ఇప్పుడున్న ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో హోమియోపతి మీద జనాలకు మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ హోమియో వైద్య ఆరోగ్య శిబిరాన్ని మన శ్రీపాద స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సహకరించిన డాక్టర్ గారికి, డాక్టర్ నాగ్ అక్షయ్ ఆదిత్య, నెల్లూరులో ప్రముఖ డాక్టర్లో ఒకరు. సో అలాంటి డాక్టర్ని మన ఈ ఈ స్కూల్ నందు ఆరోగ్య శిబిరం తీసుకొచ్చినందుకు, దీన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. Thank you.